సార్ ఒక నిమిషం. నమస్తే అండి. మనం ఇప్పుడు రామాపురంలో ఉన్నాం. నవధాన్య వాళ్ళు ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఇక్కడ ఫార్మర్స్ వచ్చారు, మాట్లాడదాం వాళ్ళతో, వాళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఏం పేరండి మీ పేరు?
నాకు
చెప్పండి. అడిదాలపల్లి, మా పేరు దమ్ము.
నమ్ము అడవిదాప నుంచి వచ్చారు,
అడిదాలపల్లి ఆమతండ నుంచి వచ్చినాం, పది మంది వచ్చినాం.
పది మంది వచ్చారు. ఇది ఏ ఊరండి ఇది?
ఈ రామాపురం
రామాపురం.
దాచేపల్లి దగ్గర రామాపురం.
దాచేపల్లి దగ్గర రామాపురం ఫీల్డ్ పెట్టిరంటే చూడటానికి వచ్చినాం.
ఓకే, ఏ కంపెనీ వాళ్ళదండి ఫీల్డ్ ఇది?
నవధాన్య
నవధాన్య వాళ్ళది, నవధాన్య స్వీట్స్, సంపంగి, సండ్రంగి,
సంపంగి సన్ రైజ్
సంపంగి సన్ రైజు రెండు రకాలు.
సన్ రైజు రెండు రకాలు. కాపు చెట్టు బాగా కాసింది, కాపు చిక్కటి కాపు ఉంది.
చెట్టు బాగా కాసింది.
ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం మేము కూడా తీసుకోవాలని ఫీల్డ్కి చూడటానికి వచ్చినాం.
సైజు ఎలా ఉందండి కాయ సైజు, కలర్ కానీ?
సైజు కూడా బాగానే ఉంది, కలరు సైజు బాగుంది. కాయ అయితే బాగానే కాసింది.
తాలు శాతం ఎలా ఉంది సార్ మరి?
తాళ్ళు ఏమన్నా తాಳು అసలు లేదు, తాళ్ళు కూడా లేదు లేదు.
తాలుగా లేదు, వెరైటీ అయితే బాగుంది.
వెరైటీ బాగుంది.
ఇక ఎరటి బాగుంది.
మీరు తేజాలు వేస్తారండి?
వేస్తాం వేస్తామండి తేజ.
తేజలు వేస్తాం.
వాడికి తేడా ఏంది ఇప్పుడు?
ఇది బాగుంది, మళ్ళీ తట్టుకునే
కొద్ది చిక్కటి కాపు
ఈ సంవత్సరం తేజాలు వేశారు మీరు మీ ఊర్లో,
కెపాసిటీ వేసినాం వేసినాం.
వేసాం.
దానికి దీనికి తేడా ఏంది?
ఇది మంచిగానే ఉంది. ఏ మామూలు కృషి తేజాలు అవి మామూలు తేజాలు వేసినాం, ఇది బాగుంది.
నా వాటికాడికి ఇది బాగుంది సైజు కానీ కలర్ కానీ.
కంపెనీ వాళ్ళు కూడా కొన్ని మంచి నెంబర్ వన్ తేజలు అని చెప్పి తేజలు మారుస్తున్నారు మాకు కూడా.
అసలు ఇప్పుడు మీరు ఎలాగే ఇప్పుడు ఎలాగైతే ఉందో దీనికి ఇంకా క్వాలిటీ పెంచే పని చేస్తాం, తగ్గించే పని చేయం.
నర్సరీలో మారుస్తున్నారు.
అదే అదే
దా దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది లేదు.
ఇది నర్సరీ ప్రాబ్లము,
నర్సరీ ప్రాబ్లం కాదు, ఇది మీ డైరెక్ట్ షాపు, డైరెక్ట్ షాపు.
అవును.
ఇప్పుడు మా ఏరియాలో కొద్దిగా సెట్ కావాలని నర్సరీలో ఇస్తున్నాం మేము ఇస్తున్నాం.
మా అడ్రస్ ఇస్తాం, మా నెంబర్లు ఇస్తాం మీకు.
నర్సరీలో ఇస్తున్నామండి మేము.
మీరు పెంచుకోగలిగితే పెంచుకోండి. నర్సరీ కూడా మా ఊర్లో కొన్ని కొన్ని మంచి నర్సరీలు ఉన్నాయి, చెప్తాం మేమే. అక్కడికి వెళ్ళి చూసుకోండి, మీకు ఇబ్బంది లేదు. ఇప్పుడు ఫీల్డ్ అయితే సక్సెస్, మీకు ఇబ్బంది లేదు.
మాకైతే ఫీల్డ్ బాగుంది.
ఫీల్డ్ బాగుంది, సాటిస్ఫాక్షన్ అయ్యారు అందరూ.
ఓకే ఓకే.
సంపంగి సన్ రైజు రెండు రకాలు, కాయ సైజు కానీ చిక్కడ కాపు, రంగు, హైటు అంతా బాగుంది.
సన్ రైజ్
ఎలా రోగాలు ఎలా ఉన్నాయి సార్ దీంట్లో?
రోగం ఏం లేదు
రోగాలు ఏం లేవు, అంతా బాగా తట్టుకోగలుగుతుంది.
రోగాలు లేదు, ముడతకు తట్టుకోవాలి కదా.
మీ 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 అభిప్రాయం చెప్పండి, ఎలా ఉంది తోటలో?
లేదు, ప్రస్తుతానికి అయితే లేదు, లేదు.
ఇప్పుడైతే లేదు, ముడతకు తట్టుకునే
అది మీ దా ఇందులో దాపరికం ఏం లేదు, ఉన్న చేనులో మీ అభిప్రాయం చెప్పండి.
ఇప్పుడు ముడత
ముడతకు తట్టుకుంటుంది కెపాసిటీ.
ముడత తట్టుకునే కెపాసిటీ దానికి ఉంది. మనం మీకు ఎలా ఉంది ఇప్పుడు?
అవును, బాగుంది ఇప్పుడు.
వెరైటీకి ఇబ్బంది లేదు.
వెరైటీ ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు వేసుకోగలుగుతాం.
నెక్స్ట్ ఇయర్ అందరూ వేసుకోగలుగుతారుగా,
వేసుకోవాలని చూడటానికి వచ్చినాం.
చూసుకొని ఇబ్బంది లేదు. అక్కడ సన్ రైజ్ కూడా ఉంది, అది కూడా చూడండి, ఇంకా బాగుంటుంది. దీనికాడికి కూడా ఇంకొక సైజు బాగుంటుంది. ఇంకా అది కొత్త వెరైటీ, రెండు సంవత్సరం రెండు వెరైటీ కొత్త రకాలు ఈ సంవత్సరం ఇచ్చాము. మీకు ఏది విత్తనాలు మార్చడం జరగదు. ఇప్పుడు ఎలాగైతే ఉందో క్వాలిటీ అదే క్వాలిటీ ఇస్తాం. క్వాలిటీ ఇంకా పెరుగుద్ది కానీ తగ్గదు, రాజీ ఉండదు.
అదే క్వాలిటీ ఇవ్వాలండి.
క్వాలిటీ అసలు రాజీ ఉండదు సార్, ఇబ్బంది లేదు.
అదే ఒక్కో స్టే స్టేట్ ఏమంటారంటే ఈ క్వాలిటీ బాగుంది, ఆ క్వాలిటీ బాగుందని.
మీకేంటంటే నేమ్ గుడ్ నేమ్ ఉండాలంటే మీరు కూడా క్వాలిటీ పెంచాలండి. దాంట్లో పెంచితే కానీ మీకు అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ చూసినట్టు ఇంకో ఫీల్డ్ కూడా చూడటానికి కూడా మాకు కూడా అవకాశం ఉంటుంది.
మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాకేమొద్దని బాగుండబట్టి మిమ్మల్ని దూరం తీసుకో, మీరు మిమ్మల్ని బతిలాడి బతిలాడి తీసుకొచ్చి
అంతే, దూరం వచ్చింది.
బాగుంటేనే మీరు కూడా బాగుంటారు.
చూపించుకోవడానికే మేము. ఓకే అండి.
ఓకే.
Okay, thank you.